టాపిక్ స్టార్ట్ చేసే కంటే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక నా ఛానల్కి రావడం ఫస్ట్ టైం అయినట్లయితే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీరు నోటిఫికేషన్ ద్వారానైతే పొందుతారు friends. Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో tet telugu grammar కి సంబంధించి varnotpatti sthanalu అనే టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. తెలుగు భాషకి సంబంధించి మనకు 56 వర్ణాలు అయితే ఉండడం జరిగింది. అందులో 16 అచ్చులు, 37 హల్లులు, మిగిలిన 3 ఉభయాక్షరాలు అయితే ఉండడం జరిగింది. వీటి గురించి ఆల్రెడీ మనం సపరేట్ వీడియోని అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. కింద డిస్క్రిప్షన్లోనైతే లింక్ ఇస్తాను. varnotpatti sthanalu అంటే వర్ణం ఉత్పత్తి అయ్యే స్థానాలు. వర్ణాలు ఉత్పత్తి అయ్యే స్థానాన్ని ఆధారంగా చేసుకొని అక్షరాలను అంటే ఉన్న వర్ణాలన్నింటినీ కూడా 9 రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఇలాంటి ప్రక్రియలో ఒక ధ్వని లేదా అక్షరం ఏ ముఖ భాగం నుండి ఉత్పత్తి అవుతుందో దాని ఆధారంగా అక్షరాలను అయితే విభజిస్తారు. మనకున్న వర్ణాలన్నీ కూడా అది ఏ ముఖ భాగం నుంచి ఉత్పత్తి అవుతుందో దాన్ని ఆధారంగా చేసుకుని ఈ అక్షరాలను అయితే విభజించడం జరిగింది. దీన్నే మనము స్థానకరణం అంటాం. ఈ varnotpatti sthanalu అనేవి మనకు 9 రకాలుగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. అవి ఏంటో వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. kantyalu అంటే ఏంటంటే కంఠం నుండి పుట్టే అక్షరాలు. మనం ఇప్పుడు చెప్పుకోబోయే అక్షరాల యొక్క ఉత్పత్తి స్థానం ఏంటంటే కంఠం. ఈ కంఠం నుంచి పుట్టే అక్షరాలని మనం kantyalu అనడం జరుగుతుంది. ఆ అక్షరాలు ఏంటంటే అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన్య, హ, విసర్గ. ఈ విసర్గ అనేది మనకు ఉభయాక్షరం అవుతుంది. ఇది అచ్చుతోనూ హల్లుతోనూ ఉపయోగించవచ్చు. ఉదాహరణ తీసుకున్నట్టయితే క, హ, హ అనేది మనము కంఠం నుంచి ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ మనం చెప్పుకున్న అక్షరాలన్నీ కూడా మనం పలుకుతూ ఉంటే వాటి యొక్క ఉత్పత్తి స్థానం అనేది, ఆ ధ్వని అనేది మనకు కంఠం నుంచి వస్తుంది. కాబట్టి వీటిని మనం kantyalu అంటాం. అదేవిధంగా తాళవ్యాలు. తాళవ్యాలు అంటే తాళవ్యాలు అనే పదం తాలువు అనే పదం నుంచి తీసుకోబడింది. తాలువు అంటే దౌడ, అంటే దౌడ భాగంలో పుట్టే అక్షరాలనే మనం తాళవ్యాలు అనడం జరుగుతుంది. ఆ అక్షరాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇన్య, య, ష. ఇక్కడ మనం తీసుకున్న అక్షరాలన్నింటినీ పలుకుతున్నప్పుడు ధ్వని అనేది మన దౌడ భాగంలో నుంచి రావడం జరుగుతుంది. మీరు కూడా నేను ఇలా చెప్తున్నప్పుడు ఈ అక్షరాలను ఒకసారి పలకండి. వాటి ఉత్పత్తి స్థానం అనేది, ధ్వని అనేది ఎక్కడి నుంచి వస్తుందో మీకైతే ఒక అవగాహన అయితే ఏర్పడుతుంది. ఇలా అవగాహనతో నేర్చుకుంటేనే మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయడానికైతే వీలు ఉంటుంది ఫ్రెండ్స్. moorthanyalu నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు. అంగిలి అంటే ఏంటంటే మన పైదవడ ఏదైతే ఉంటుందో ఆ పైదవడ లోపల ఉండే మెత్తటి భాగం. మూర్ధన్యాలకు సంబంధించిన అక్షరాలు పలికేటప్పుడు ఎలా ఉంటుందంటే మన నాలుక అనేది గట్టిగా అంగిలిని తాకుతూ అక్షరాలను అయితే పలకడం జరుగుతుంది. ఇక్కడ అంగిలి అంటే ఏంటంటే మన పైదవడ ఏదైతే ఉంటుందో దాని లోపలి మెత్తటి భాగాన్ని నాలుక చేత తాకడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన అక్షరాలను అయితే చూద్దాం. రు, రు, ఠ, ఠ, ఢ, ఢ, ణ, ర, ష. ఈ అక్షరాలన్నీ కూడా మనం పలుకుతున్నప్పుడు నాలుకతో గట్టిగా అంగిల్ని అయితే తాకడం జరుగుతుంది. ఇలాంటి అక్షరాల్ని మనం మూర్ధన్యాలు అనడం జరుగుతుంది. dhantyalu ఈ పేరులోనే ఉంది, ఇవి దంతాల సహాయంతో పలకబడతాయి. మీరు కూడా ఈ అక్షరాలను అయితే పలకండి, అప్పుడే ఆ ఉత్పత్తి స్థానం ఎక్కడ ఉంది అనే విషయం మీకు తెలుస్తుంది. లు, లూ, త, త, ద, ధ, న, ల, స. ఇక్కడ ఉన్న అక్షరాలన్నీ కూడా మనం దంతాల సహాయంతో అయితే పలకడం జరుగుతుంది. అదేవిధంగా oshtyalu. oshtyalu అంటే పెదవులు. పెదవుల సహాయంతో పలకబడే అక్షరాల్ని మనం oshtyalu అనడం జరుగుతుంది. ఆ అక్షరాలు ఏంటో ఒక్కసారి అయితే చూద్దాం. ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. ఈ అక్షరాలన్నీ కూడా మనం పెదవుల సహాయంతో పలుకుతున్నాం కాబట్టి వీటి ఉత్పత్తి స్థానం అనేది మనకు పెదవులు అవుతున్నాయి కాబట్టి ఇవన్నీ అక్షరాలు కూడా ఓష్ట్యాల కిందికి రావడం జరుగుతుంది. నాసిక్యములు. నాసికం అంటే ముక్కు. ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలన్నింటినీ మనం నాసిక్యములు అనడం జరుగుతుంది. ఆ అక్షరాలు ఏంటంటే వీటి గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. varnamala vargeekarana అనే టాపిక్లోనైతే చెప్పడం జరిగింది. అక్కడ కా నుంచి మా వరకు ఉన్న అక్షరాల్ని వర్గీకరించిన తర్వాత అందులో మనకు చివరి వరుసలో వచ్చిన అక్షరాలని మనం అనునాసికాలు అయితే అనడం జరుగుతుంది. అనునాసికాలు అంటే ఏంటంటే ముక్కు సహాయంతో పలకబడేవి.
అవి ఏంటంటే ఇన్యా, ఇన్ని, అణ, నా, మ. ఈ అక్షరాలు మనం నాసిక్యములు అనైతే అనడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసినవన్నీ కూడా ఉత్పత్తి స్థానం అనేది ఒకే ముఖ భాగం వల్ల జరిగింది. ఇప్పుడు చెప్పబోయే వర్ణ ఉత్పత్తి స్థానాలు అనేవి ఒకటి కంటే ఎక్కువ ముఖ భాగాల వల్లనైతే ఉత్పత్తి కావడం జరుగుతుంది. కంఠ తాళవ్యాలు, కంఠము మరియు తాలువుల కదలిక వల్లనైతే ఈ అక్షరాలు ఉత్పత్తి కావడం జరుగుతుంది. అవి మనకు మూడు ఫ్రెండ్స్. అవి ఏంటంటే ఏ, ఏ, ఐ. ఈ మూడు అక్షరాలు కూడా మనకు కంఠం మరియు తాలువుల కదలిక వల్లనైతే ఉత్పత్తి కావడం జరుగుతుంది. అదేవిధంగా kantoshtyalu, kantoshtyalu అంటే కంఠము మరియు oshtyalu, కంఠము మరియు పెదవుల కదలిక వల్ల ఏర్పడే అక్షరాల్ని మనం ఉత్పత్తి అయ్యే అక్షరాల్ని kantoshtyalu అనడం జరుగుతుంది. అవి కూడా మూడు. అవి ఏంటంటే ఓ, ఓ, ఔ. ఈ మూడు అక్షరాలు మనకు కంఠోష్ట్యాల కిందకి రావడం జరుగుతుంది. అదేవిధంగా దంతోష్ట్యం, దంతం మరియు పెదవుల సహాయంతో ఉత్పత్తి అయ్యే అక్షరాలని మనం దంతోష్ట్యం అనడం జరుగుతుంది. అందులో కేవలం ఒక అక్షరం మాత్రమే ఉంటుంది. అది ఏంటంటే వ. అక్కడ దంతము మరియు పెదవుల సహాయంతో అక్షరాన్ని అయితే పలకడం జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.